హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion. Present నేను వేసుకున్న శారీ అయితే గుర్తుపట్టారా? మన ఛానల్లో బాగా ట్రెండింగ్ ఉన్న శారీ కదా. దీంతో పాటు కొన్ని కలర్స్ తెచ్చాను అండ్ బడ్జెట్ రేంజ్లో అంటే పక్కా పక్కా ఆఫర్ సేల్లో చాలా కలెక్షన్ తెచ్చాను. రాఖీ స్పెషల్ కలెక్షన్ అనమాట. ఇవన్నీ కూడా డైరెక్ట్గా మీరు స్టోర్కి వచ్చి తీసుకున్నారనుకో, ఇప్పుడు ఈ శారీ ఉందండి, ఈ శారీ తీసుకున్నారనుకో, ఈ శారీ పైన శారీతో పాటు ఒక స్మాల్ రిటర్న్ గిఫ్ట్ కూడా ఇస్తాను. ఆన్లైన్ త్రూ కూడా మీరు పర్చేస్ చేయొచ్చు. ఆన్లైన్ త్రూ అయితే free shipping వస్తుంది. స్టోర్కి వస్తే ఒక స్మాల్ రిటర్న్ గిఫ్ట్ వస్తుంది. మీకు ఎలా కావాలి అంటే అలా పిక్ చేసేసుకోవచ్చు. అడ్రస్ వచ్చేసి నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలిలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఒక షాప్ ఉంది. సెకండ్ స్టోర్ వచ్చేసి హైదరాబాదు ఓల్డ్ అల్వాల్ ఉంటుంది. అడ్రస్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, డైరెక్ట్గా విజిట్ చేసి తీసేసుకోవచ్చు. ఇక్కడ బోలెడంతా కలెక్షన్ ఉందండి హైదరాబాద్ స్టోర్లో అయితే. స్టోర్ మొత్తం ఆఫర్ సేల్లో ఉంది. ఏం కావాలి అన్న పిక్ చేసేసుకోవచ్చు. అండ్ ఫస్ట్ వచ్చేసి జ్యువెలరీ అండ్ ఆర్డర్ ప్రాసెస్ చెప్పలేదు కదా. ఆన్లైన్ త్రూ అయితే మీకు ఏం కావాలి అన్నా ఆన్లైన్ త్రూ అయితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తారు. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ పెట్టారనుకో డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. అది ఆన్లైన్ అయినా ఆర్ వెబ్సైట్ త్రూ తీసుకున్న ఓపెనింగ్ వీడియో అయితే ఖచ్చితంగా ఉండాలి. ఓపెనింగ్ వీడియో ఉంటే మాత్రమే ఏదైనా డ్యామేజ్ ఉన్నా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా return, otherwise no return no exchange. ఇది order process. And website website through అయితే చక్కగా వెళ్ళామా, బుక్ చేసేసుకున్నామా, ఇలా ఉంటుంది. లాగిన్ అయి బుక్ చేసుకోండి madams please. Without login book చేసేసుకొని మాకు ఏ డీటెయిల్స్ రాలేదు అంటే డీటెయిల్స్ రావు. విత్ లాగిన్ అయితేనే, మీరు లాగిన్ అయితేనే డీటెయిల్స్ వస్తాయన్నమాట. ఇప్పుడు నేను పెట్టుకున్నానా సేమ్ నెక్ సెట్ అండి. రియల్ ప్రైస్ వచ్చేసి fifteen hundred and ninety nine rupees, but ఇప్పుడు పక్కా ఆఫర్ సేల్లో థౌజండ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఎంత బాగుందో చూడొచ్చు. రూబీ ఉంది, గ్రీన్ ఉంది. మీకు ఏది కావాలి అంటే అది పిక్ చేసేసుకోవచ్చు. ఎంత బాగుంది. చుట్టూ వచ్చేసి మంచి డైమండ్ రెప్లికాలా ఇలా డైమండ్స్ వచ్చేసి మధ్యలో గ్రీన్ హైలైట్ అవుతుంది. దానికి తగ్గట్టు ఇయర్ రింగ్స్ కూడా పెద్దగా, మరీ చిన్నవి కాదు, అలా అని బిగ్ సైజ్ కాదు, మీడియం సైజులో మంచిగా ఉంది. అచ్చంగా గోల్డ్ కలర్లోనే ఉంటుంది. గోల్డ్కి అసలు ఎక్కడా కూడా తగ్గదు. Premium quality micro plated. ఇక్కడ స్టోర్కి వచ్చిన ప్రతి ఒక్కరూ అండి గోల్డ్ షాప్లో కంటే మీ దగ్గర కలెక్షన్ ఎక్కువ ఉంది. అండ్ ఫినిషింగ్ అయితే ఇంకా అసలు చెప్పనవసరం లేదు. గోల్డ్కి అసలు ఎక్కడా తగ్గట్లేదు. చాలా బాగుందండి అని చెప్పి thank you so much for your support అండి. అండ్ నెక్స్ట్ సెట్ చూడండి, ఇయర్ రింగ్స్ కానీ నెక్స్ట్ సెట్ కానీ ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. హైలైట్ అంటే హైలైట్ ఉంది. లిమిటెడ్ స్టాక్ ఉంది, తొందర తొందరగా పిక్ చేసేసుకోండి. రాఖీ అండ్ వరలక్ష్మి వ్రతం స్పెషల్ సేల్లో తెచ్చేసాను ఇప్పుడు పెట్టిన కలెక్షన్ అంతా కూడా. అండ్ రూబీ మీకు ఏది నచ్చితే అది పెట్టుకోండి. నేనైతే గ్రీన్ శారీ వేసుకున్నాను కదా, కాంట్రాస్ట్ కావాలి అని చెప్పి రూబీ పెట్టేసుకున్నాను అనమాట. జ్యువెలరీ అయితే ఇది. అండ్ బ్యాంగిల్స్ కూడా అండి, రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ ఉన్నాయి మన దగ్గర. అండ్ నేను ఇప్పుడు వేసుకున్నాను కదా సైడ్ బ్యాంగిల్స్. ఈ సైడ్ బ్యాంగిల్స్ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా గోల్డ్ అనుకున్నారంట. గోల్డ్ కాదు, మన ఒక బ్యాంగిల్సే, వన్ గ్రామ్ గోల్డ్ మన బ్యాంగిల్సే చూడొచ్చు. ఇలాంటి డిజైన్స్ చాలా ఉన్నాయి. సేమ్ డిజైన్ అనే కాదు, చాలా డిజైన్స్ ఉన్నాయన్నమాట. రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్లో చాలా మోడల్స్ ఉన్నాయి. డైరెక్ట్గా వస్తాము అంటే వచ్చేసి చూసి తీసుకెళ్ళచ్చు అనమాట. ఫస్ట్ వచ్చేసి నేను ఇప్పుడు శారీస్ చూపించేస్తాను. పక్కా సేల్లో పెట్టేస్తున్నాను. లో బడ్జెట్ నుంచి అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ నుంచి హై బడ్జెట్ వరకు చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఈ శారీ అండి, క్రషింగ్ శారీ. శారీ వచ్చేసి just three hundred and ninety nine free shipping అనమాట. పక్కా బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తుంది. లిమిటెడ్ స్టాక్ ఉంది. Just three ninety nine free shipping అండి. క్రష్డ్ ఇలా వస్తుంది శారీ వచ్చేసి. ఒక్కసారి ఓపెన్ చేస్తాను. ఇదేంటి అనుకుంటున్నారా? ట్యాగ్ లాగాను, అది లాగడం బాగా తీయకపోవడంతో అలా వచ్చింది. బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. పళ్ళు చూడొచ్చు, పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. చాలా బాగుంది, మంచి ప్యారెట్ డిజైన్ తో ఉంది. పై వైపు కింద వైపు రెడ్ కలర్ లో వస్తుంది. Off white sari, off white కూడా కాదండి, బిస్కెట్ కలర్ అంటాం కదా, అలా బిస్కెట్ కలర్ లో వస్తుంది. ఇలా వస్తుంది. ఎంత బాగుంది, బాగుంది కదా లుక్ అయితే. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. Just three hundred and ninety nine rupees free shipping అండి. శారీ మొత్తం క్రషింగ్ లో వస్తుంది, లైట్ క్రషింగ్ ఇలా వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది కూడా same just three ninety nine free షిప్పింగ్లో ఉందన్నమాట. వైట్ కలర్ శారీ, వైట్కి బ్లూ కలర్ డిజైన్ వచ్చేస్తుంది ఇలాగా. మొత్తం ఫ్లోరల్స్, పై వైపు అంతా గోల్డ్ కలర్ లైన్స్ వచ్చేసి, ఇక్కడ వచ్చేసి పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. చాలా బాగుంది మంచిగా, దీనికి తగ్గట్లుగానే మంచిగా ఫ్లోరల్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇలా వస్తుందా ఈ ఫ్లోరల్స్ చూడండి. లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేసుకున్నా సరే చాలా బాగుంటుంది, సింపుల్గా హైలైట్ లుక్ వస్తుంది. దీనికి తగ్గట్లుగా బ్లౌజ్ ఇది బాగుందా లేదా? చాలా బాగుంది. ఇలా చూసేసేయండి, ఇప్పుడు లుక్ మీకు అర్థమైంది. ఎప్పుడు కూడా నార్మల్గా చూసేదానికంటే కూడా ఇలా పెట్టుకుంటేనే కదా అర్థమవుతుంది. Just three hundred and ninety nine free shipping అండి. డైరెక్ట్గా మీరు స్టోర్కి వచ్చి మీరు తీసుకోవాలి అంటే తీసేసుకోవచ్చు. డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసి తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు వీడియోలో చూపించే శారీస్ అన్నిటికీ కూడా ఒక స్మాల్ రిటర్న్ గిఫ్ట్ ఉంటుంది. At the same time online వాళ్ళకి మాకేం లేదా అంటారా, ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను కదా హ్యాపీగా, మీకు ఇబ్బంది లేదు కదా. స్టోర్కి వచ్చిన వాళ్ళకి కూడా ఏదో ఒకటి ఒక సాటిస్ఫాక్షన్, అంత దూరం నుంచి వచ్చినప్పుడు వాళ్ళ సాటిస్ఫాక్షన్ వాళ్ళకు ఉంటుంది కదా. అండ్ ఇంకొకటి ఇది శారీ కూడా జస్ట్ అంటే జస్ట్ అండి, five ninety nine free shipping. చెప్పాను కదా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. స్టోర్కి వచ్చిన వాళ్ళకి ఒక స్మాల్ రిటర్న్ గిఫ్ట్ ఉంటుంది. మీకు ఎట్లా కావాలి అంటే అలాగా వచ్చి రాఖీ స్పెషల్ తీసుకెళ్ళచ్చు. బోలెడంత కలెక్షన్ ఉంది, చాలా వరకు వస్తున్నారు డైరెక్ట్గా వచ్చేసి రాఖీ కోసం అని చెప్పి ten saris, twenty saris, thirty saris, three four అట్లా ఎలా అంటే వాళ్ళకి ఎంతమంది సిస్టర్స్ ఉన్నారు ఎలా అనేది ఉంది, దాన్ని బట్టి బాగా తీసుకెళ్తున్నారు. At the same time jewellery కూడా అండి, మంచి మంచి ఆఫర్స్ ఎలా పెట్టున్నాను, చాలా కలెక్షన్ పెట్టున్నాను. జ్యువెలరీ కావాలి అనే వాళ్ళు జ్యువెలరీ, శారీ కావాలి అనే వాళ్ళు శారీ తీసుకోవచ్చు. Just five ninety nine free షిప్పింగ్లో ఎంత బాగుంది. ట్రిపుల్ నైన్ రూపీస్ సేల్ చేసిన శారీస్ అండి. Just five ninety nine free షిప్పింగ్లో వచ్చేస్తుంది శారీ వచ్చేసి. ఇదంతా కూడా zari weaving border, normal rough and tough wash, washing machine wash చేయొచ్చు. శారీ వచ్చేసి ఇలా స్కై బ్లూ కలర్లో, స్కై బ్లూ కూడా కాదు, సీ బ్లూ కలర్ అని చెప్పాలి, సీ సీ బ్లూ కలర్లో ఉంటుంది. అయితే దీనికి తోపండి, బెనారసీ బ్లౌజ్ వస్తుంది ఇలాగా. చాలా బాగుంది, ఎంత బాగుందో పట్టు క్లాత్, దానికి బెనారసీ బుటీస్ అనమాట, బ్రోకెట్ బుటీస్ వచ్చేస్తాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు పట్టు శారీస్ మీద కూడా ఇవే యూజ్ అవుతుంది. ఆ బ్లౌజ్ తీసుకోవాలి అంటేనే మనకు చాలా ప్రైస్ అవుతుంది. అలాంటిది మంచి ఆఫర్ సేల్లో వచ్చింది. ఎట్ ఏ సేమ్ టైం పళ్ళు పళ్ళు కూడా మంచిగా రిచ్ లుక్ వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చింది పళ్ళు వచ్చేసి. అండ్ శ్రీలీల సారీ అండి, ఒరిజినల్ శ్రీలీల సారీ. నార్మల్ దానికి ఇలా ఫోర్ లైన్స్ ఉండవు, ఇటు అడ్డం ఇటు నిలువు ఉండవు. కానీ ఇది అడ్డం నిలువు రెండు ఉన్నాయి, రెండు ఉండి కూడా చూడొచ్చు. Just five ninety nine free షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను అనమాట. సారీ అయితే super highlight Sreeleela sari. Direct store visit చేసి తీసుకుంటే మీకు ఒక స్మాల్ రిటర్న్ గిఫ్ట్ ఉంటుంది. డైరెక్ట్ ఆన్లైన్ వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది అనమాట. అండ్ పళ్ళు కూడా చూడొచ్చు, మంచి క్రేజీ ఉన్న సారీ అండి ఈ సారీ వచ్చేసి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఇలా వచ్చేస్తుంది. శ్రీలీలాలో రకరకాలు ఉన్నాయి, మళ్ళీ కంపేర్ చేయొద్దు. ఒరిజినల్ క్వాలిటీ క్వాలిటీ వచ్చేసి ఇవన్నీ కూడా eight hundred and ninety nine rupees sari ఇప్పుడు మనకి మంచి ఆఫర్లో వచ్చేస్తుంది. ఇలా చూడొచ్చు, మల్టీ కలర్లో తోపు ఉందండి శారీ అయితే. అసలు ఇంకా శ్రీలీల శారీ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన పనే లేదు, చాలా బాగుంటుంది. At a same time blouse blouse కూడా ఇలా పెసర గ్రీన్ కలర్లో ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మాస్మెలో సారీ అండి. Eight hundred and ninety nine rupees sari. ఇప్పుడు కేవలం అంటే కేవలం ఆఫర్ సేల్లో వస్తుంది. ఇది కూడా జస్ట్ ఫైవ్ డబల్ నైన్. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ఒరే దీంట్లో కలర్స్ ఉన్నాయి కదరా, కలర్స్ ఇవ్వండి. కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. Just five ninety nine rupees. Eight double nine ఉండే సారీ ఫైవ్ నైంటీ నైన్కి ఉంది. మాస్మెలో ఇలా చూడొచ్చు. మొత్తం సారీ ఎంత సిమ్మర్ లైన్స్ వచ్చి బార్డర్ వచ్చేసి ఇలా సాటిన్ బార్డర్ వస్తుంది, మొత్తం ఫ్లోరల్ వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ ఓపెన్ చేయట్లేదు శారీ మొత్తం. ఈ శారీస్ ఫోల్డ్ పోతే వేయడం చాలా కష్టం అండి అస్సలు, అందుకోసమని. అండ్ పళ్ళు పళ్ళు వచ్చేసి ఇది పెద్ద పెద్ద ఫ్లవర్స్, ఇట్లా ఫ్లవర్స్ వచ్చిందా, పళ్ళులో డార్క్ వచ్చేసి ఇలా వచ్చింది. దీంట్లో కలర్స్ వచ్చేసి చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి, మళ్ళీ చెప్తున్నాను. ఆనియన్ అండ్ యాష్ కలర్, ఇప్పుడు చూపించింది ఇది సీ బ్లూ, ఇది సీ బ్లూ, ఇది యాష్ కలర్. ఇలా చూడొచ్చు, ash colour and pista green colour.
And yellow colour, light yellow అండి. ఎల్లోలో కూడా డిఫరెంట్ ఎల్లో, మళ్ళీ శనగపిండి కలర్ కూడా కాదు, చాలా యూనిక్గా డిఫరెంట్గా ఉంది. ఇది ఒక కలర్ ఉంది అండ్ ఇది ఒక కలర్ ఉంది. నేను వీలైతే నేమ్స్ రాయడానికి ట్రై చేస్తాను. చాలా కలర్స్ ఉన్నాయి కదా, కన్ఫ్యూజ్ అవుతారేమో. Just five ninety nine free shipping అండి. క్లాత్ మ్యాస్ మేలో సూపర్ ఉంది, మంచిగా సిమ్మర్ లైన్స్ వస్తాయి. శారీ అంతా కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ అండి. Just five hundred and ninety nine rupees free shipping. Sari అయితే సూపర్ హైలైట్ ఉంది కదా. దీనికోసం చాలా యుద్ధాలు జరిగాయి. చాలా వరకు మాకు కావాలి, అదేంటి ఎలా స్టాక్ తగ్గుతుంది అని అడిగారు. అప్పుడేమో స్టాక్ లేదు, ఇప్పుడు వచ్చింది, అది ఆఫర్ సేల్లో వచ్చింది. మళ్ళీ ఎవరు కామెంట్స్ చేయొద్దే. నిన్న కూడా ఏంటి ఇలానే పెట్టానండి, షిప్పింగ్ ఎక్స్ట్రా అని చెప్పి పెట్టాను వీడియో, స్టోర్కి వస్తే ఫ్రీ షిప్పింగ్ అని. అదేంటది అలా ఎలా అని చెప్పి ఒకటే కామెంట్స్, ప్లీజ్ అర్థం చేసుకోండి. స్టోర్కి వచ్చినప్పుడు మీరే వచ్చారనుకో, మీకు ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి అనుకుంటారా లేదా? At the same time online వాళ్ళని ఎలా వదులుతాను, ఇద్దరికి సేమ్ ఉండాలి అని చెప్పి మీకు వచ్చేసి ఫ్రీ షిప్పింగ్, ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఈ శారీస్ లేదు తీసుకుని ఒక స్మాల్ రిటర్న్ గిఫ్ట్ ఇద్దామని చెప్పి ప్లాన్ చేశాను. కరెక్టే కదా, అవునా కదా? జెన్యున్గా చెప్పండి, అవునా కదా? మీరు వస్తే మీరు అన్నీ ఇస్తే మీరు హ్యాపీ అవుతారా కదా? అలానే ఎవరు ఇబ్బంది పడద్దు, మీరు ఇబ్బంది పడద్దు, వాళ్ళు ఇబ్బంది పడద్దు. ఇద్దరు రెండు కళ్ళ లెక్క, నాకు ఎవరిని పోగొట్టుకోకూడదు, అందుకని ఇద్దరికి సమానంగా ఆఫర్స్ పెడుతున్నాను. శారీ అయితే ఇలా వస్తుంది, చాలా బాగుంది. Just five hundred and ninety nine rupees free షిప్పింగ్లో చాలా అంటే చాలా బాగుంది. మంగళగిరి చెక్స్ శారీ అండి. లాస్ట్ టైం కూడా పిచ్చ క్రేజీగా ఉండే. ఇది కాంబో కూడా ఉంది, చూపిస్తాను. అఖిల, ఈ శారీ కాంబో ఇవ్వరా? ఇది నాకు ఆల్రెడీ ఇక్కడ స్టోర్లో ఏంటంటే నేను కాంబోస్ పెట్టున్నాను, వాటిల్లో ఇది ఒక కలెక్షన్ కూడా ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందా, శారీ వచ్చేసి ఇలా వస్తుంది, చాలా బాగుంది. స్టోర్కి వచ్చి విజిట్ చేసిన వాళ్ళకి కాంబో సెట్లు కూడా చాలా చాలా ఆఫర్లో పెట్టున్నాను. డైరెక్ట్గా విజిట్ చేసి తీసుకోవాలి అన్న తీసేసుకోవచ్చు. శారీ అంతా కూడా మొత్తం సిమ్మర్ లైన్స్ వచ్చేసి ఇలా పోచంపల్లి డిజైన్లో వచ్చేస్తుంది అనమాట. హైలైట్ అంటే హైలైట్ లుక్ అండి. బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, బార్డర్ అంతా. శారీ ఓవరాల్ ఇలానే వస్తుంది. Just five hundred and ninety nine rupees free shipping. మంచిగా ఉంది కదా కలెక్షన్. ఇలా చూడండి కాంబో నేను ఇక్కడ డిజైన్ చేసి పెట్టేశాను. ఫస్ట్ బ్యాక్ నెక్ ఇది, ఫ్రంట్ నెక్ ఇలా తీసుకున్నాను, హ్యాండ్స్కి ఇలా తీసుకున్నాను. ఇలాంటి కాంబోస్ అయితే మన స్టోర్లో చాలా చేసి పెట్టున్నాము. డైరెక్ట్గా విజిట్ చేస్తే మీకు దొరుకుతుంది. అవి కూడా మంచి మంచి ఆఫర్స్ ఎల్లో అన్నీ కూడా టూ థౌజండ్ బిలో అండి. టూ థౌజండ్ అబోవ్ ఉండేది వన్ ఆర్ టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి. అన్ని టూ థౌజండ్ బిలోలో మంచి మంచి కలెక్షన్ పెట్టున్నాను అనమాట. పెసర గ్రీన్ విత్ పింక్ బార్డర్, ఇవన్నీ జరీ వీవింగ్ బార్డర్స్. హ్యాపీగా నార్మల్ వాష్ చేసేసేయచ్చు. వాష్ కేర్ చెప్పలేదు అనద్దు, వాషింగ్ మిషన్ వాష్ కూడా చేసేస్తే ఓకే చేయండి.
ఇబ్బందే లేదు. ఇంకా షాంపూ వాష్ అలా చేసుకుంటే ఇంకా బెటర్, కానీ అవసరం లేదు వీటికి. నార్మల్ వాష్, షాంపూ వాష్ కూడా పనిలేదు. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసిన సూపర్ ఉంటాయి, ఇబ్బందే లేదు. ఎలా ఉందో శారీ వచ్చినప్పుడు అలానే ఉంటుంది, అసలు ఇబ్బంది ఉండదు అనమాట. శారీకి దీనికి పింక్ బ్లౌజు, ఇవన్నీ కూడా మనకి మంచి క్రేజ్లో ఉన్న శారీస్ తెప్పించాను. చూడొచ్చు ఎంత బాగుంది. పింక్ బ్లౌజ్ సూపర్ ఉంది కదా బ్లౌజ్, దానికి తగ్గట్లండి శారీ అయితే ఇంకా వేరే లెవెల్ ఉంది. శారీ వచ్చేసి హైలైట్ అంటే హైలైట్ లుక్, ఎంత బాగుంది శారీ వచ్చేసి, చాలా బాగుంది. మంచిగా బార్డర్ వచ్చేసి ఇలా ఫ్లోరల్ పింక్ లావెండర్ మిక్స్లో బార్డర్, జెరీ వీవింగ్ బార్డర్ వచ్చేసి అటు ఇటు పింక్ వచ్చేసి ఎంత బాగుందో కలెక్షన్ అయితే తోపు ఉంది కలెక్షన్ వచ్చేసి. పళ్ళు పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చేసింది. సూపర్ హైలైట్ ఉన్నాయండి అన్ని శారీస్ కూడా. మంచి కలెక్షన్, బడ్జెట్ రేంజ్ కలెక్షన్. ఇది seven hundred and ninety nine కాదు, ఎయిట్ నైంటీ నైన్ కదా మనం సేల్ చేసింది. దీంట్లో బ్లాక్ సేల్ చేసాము, ఇప్పుడు అసలు బ్లాక్ రాలేదేమో వాణి, దీంట్లో బ్లాక్ రాలేదా? వచ్చింది కదా బ్లాక్, బ్లాక్ కూడా ఇవ్వండి. దీంట్లో బ్లాక్ కలర్ మనం సేల్ చేసామన్నమాట. ఇప్పుడు మళ్ళీ నేనేంటంటే దాంట్లోనే సేమ్ కాన్సెప్ట్లో చాలా వరకు అడిగారని బ్రౌన్ కలర్ తీసుకొచ్చాను. చాలా వరకు అడిగారు బ్లాక్ కాకుండా వేరే కలర్స్ తీసుకురావచ్చు కదా అని. నేనేంటంటే బ్రౌన్ కూడా తెచ్చాను. ఇది ఒక కలరు అండ్ బ్లాక్, ఇది ఇది బ్లాక్. గుర్తుపట్టారా? ఫుల్ డిమాండెడ్గా సేల్ చేసాం వీటిని, చాలా డిమాండెడ్గా. తర్వాత తర్వాత కూడా మాకు కావాలి మాకు కావాలి అని చాలా వరకు అడిగారు. అప్పుడు స్టాక్ దొరకలేదు, కానీ ఇప్పుడు స్టాక్ దొరికింది. ఇది బ్లాక్, ఇది వచ్చేసి బ్రౌన్. మీకు ఏది కావాలి అంటే అది తీసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఆఫర్ సేల్లో ఉన్నాయండి. Just five hundred and ninety nine rupees only. కాంబోనా ఇటు ఆల్రెడీ కాంబోస్ కూడా రెడీ ఉన్నాయి. కాంబో తీసుకొచ్చిస్తున్నారు చూపించండి అని చెప్పి. ఇలా వస్తుంది శారీ అయితే, ఎంత బాగుందో అండి. ఈ శారీస్ ఏవి కూడా మనం వేసుకుంటేనే అర్థమైంది లుక్ ఎంత బాగుంది అనేది. మంచిగా ఇలా బార్డర్ రావడం కానీ శారీ అంతా కూడా కలంకారీ థీమ్లో వచ్చేస్తుంది. Just five ninety nine free shipping. మంచిగా ఉంటాయి. రాఖీ స్పెషల్ కలెక్షన్, చాలా చాలా కలర్ మంచిగా ఉంది కలెక్షన్ వచ్చేసి జస్ట్ ఫైవ్ నైంటీ నైన్లో. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఎంత బాగుందో చూడొచ్చు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట. శారీ వచ్చేసి బ్లాక్ కలరు, ఇంకొకటి ఇది కూడా చూపిస్తాను. ఇవన్నీ కొంచెం లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, ఒక్కొక్కటి ఫిఫ్టీ శారీస్ సిక్స్టీ శారీస్ అట్లాగా. మళ్ళీ ఒకవేళ ఇన్కేస్ స్టాక్ తగ్గితే ఎవరు తిట్టుకోవద్దండి దయచేసి. అండ్ ఇలా పళ్ళు పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. చాలా బాగుంది పళ్ళు కానీ అండ్ శారీ కానీ చాలా అంటే చాలా హైలైట్ అనమాట. మంచి కలెక్షన్ ఇవన్నీ కూడాను. ఎంత బాగుంది కలెక్షన్, చాలా బాగుంది కదా. లుక్ చూడండి ఎంత బాగుందో, హైలైట్ అంటే హైలైట్. బ్లాక్ కలరు గిఫ్ట్గా ఇవ్వడానికి పని యూజ్ అవ్వదు, అందుకోసం మనం పక్కన పెట్టారంట. కానీ బాగుంది కదా, గిఫ్ట్గా కాకుండా మనం ఓన్గా తీసుకోవాలి అన్న సూపర్ ఉంటుంది. మంచిగా కలంకారీ థీమ్లో ఎక్సలెంట్ ఉందన్నమాట శారీ వచ్చేసి. Just five ninety nine free షిప్పింగ్లో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి లావెండర్ శారీ, ఇది కూడా సూపర్ అండి. ఇవన్నీ కూడా seven ninety nine, eight ninety nine sale చేసిన శారీస్ మంచిగా ఇప్పుడు just five ninety nine free షిప్పింగ్లో వచ్చేస్తున్నాయి. ఇలా చూడొచ్చు. ఏందమ్మా ఒరే టూ ఫిఫ్టీరా? బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. అండ్ అండ్ పళ్ళు పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. మంచిగా ఉంది పళ్ళు వచ్చేసి. And at the same time sari అండి. మొత్తం శారీ అంతా పై వైపు ప్లెయిన్ వచ్చి డౌన్లో మొత్తం కూడా ఇలా లావెండర్ కలర్లో మొత్తం కలంకారీ ప్యాటర్న్లో వచ్చేసింది. జెరీ బార్డర్తో వస్తుంది. కలర్ చూడొచ్చు, సేమ్ యాజ్ జెరీ బార్డర్తో వస్తుంది. అన్నీ కూడా rough and tough use, washing machine wash కూడా చేయొచ్చు. శారీస్ అన్నీ కూడా సూపర్ హైలైట్ ఉన్నాయి. చాలా కలెక్షన్ ఉంది, కొంచెం ఓపిక్గా చూడాలి. ఇంకొకటి వచ్చేసి ఇది కూడా ఫైవ్ నైంటీ నైన్. ఇది ఎంత అండి మనం సేల్ చేసింది? Triple nine free shipping. అట్లాంటిది ఇప్పుడు కేవలం five ninety nine rupees free షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాము. చాలా బాగున్నాయి అన్నీ కూడా. మంగళగిరి సారీ, దీనికి కూడా కాంబో రెడీగా ఉంది, ఇంకా తగిలించినట్లుగా లేరు. అసలు ఎంత బాగుందో సారీ అయితే. దీనికి బ్లౌజ్ అయితే ఇంకా వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్ బ్లౌజ్ అని చెప్పాలి. ఎంత బాగుందో చూడొచ్చు. బ్లౌజ్ పీస్, ఇది బ్లౌజ్ పీస్ బాగుంది కదా. అమ్మో మెరూన్ వస్తుంది, కింద వైట్ కనిపిస్తే మీకు నచ్చదు. ఇలా చూడొచ్చు, ఇది బ్లౌజ్ పీస్ అనమాట. At the same time sari, sari అంతా కూడా ఇలా వస్తుంది. Just five ninety nine free షిప్పింగ్లో సూపర్ శారీ అండి. మంగళగిరి శారీ స్టార్ట్ అయిన కొత్తలో వచ్చింది, అప్పటి నుంచి ఇప్పటికి మనకి పిచ్చ క్రేజ్ ఉన్న శారీ అనమాట. వైట్ కలర్ తోటి ఇలా వస్తుంది మొత్తం ఫ్లోరల్ తోటి. పళ్ళు పళ్ళు వచ్చేసి ఇలా పీకాక్ డిజైన్ వచ్చేస్తుంది. డిజైన్ అయితే చాలా హైలైట్ ఉంది, చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే. మంచి కలెక్షన్ కలెక్షన్ అయితే టూ హైలైట్ శారీస్ ఇవన్నీ కూడాను. అన్ని పక్కా సేల్లోనే ఉన్నాయి. ఈ త్రీ శారీస్ ఓపెన్ చేయలేదు కదా, ఒకసారి చూపిస్తున్నాను. ఇంకో four five hundred and ninety nine rupees free షిప్పింగ్లో సూపర్ ఉంది శారీ అయితే, చాలా బాగుంది. ఇప్పుడు నేను వేసుకున్నానా same sari, same sari same blouse ఇలా వస్తుంది. నేనైతే బ్లౌజ్ ఇలా కస్టమైజ్ చేయించుకున్నానులేండి. అప్పటి బ్లౌజే ఇది నాది, ఇప్పుడు నాకు మళ్ళీ యూజ్ అయింది. ఇప్పుడు స్పెసిఫిక్గా దీనికోసం అయితే ఏం చేయించలేదు, కానీ ఇప్పుడు యూజ్ అయింది. బ్లౌజ్ వచ్చేసి ఇలా మంచిగా కాఫీ బ్రౌన్లో ఇలా వస్తుందా, హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుందా, ప్లెయిన్ వచ్చేసి శారీ అంతా కూడా బుజ్జి బుజ్జిగా బాగానే డిజైన్తో వచ్చి పై వైపు జరీ వీవింగ్ వస్తుంది. కలర్ అయితే చాక్లెట్ కలర్ తోటి కాఫీ బ్రౌన్ తోటి చాలా బాగుంటుంది. ఇది అనమాట ఎంత బాగుంది, జరీ వీవింగ్తో సూపర్ హైలైట్ ఉంది శారీ అయితే. మంచి బాందిని కలెక్షన్ కలెక్షన్ అయితే టూ హైలైట్ అండి. అండ్ ఇవన్నీ కూడా పన్నా తక్కువ ఉంటాయేమో అనుకుంటారేమో, ఫ్లోర్ టచ్ అవుతుంటే నాకు ఈ పన్నా వస్తుంది. పన్నా ఏం తక్కువ ఉండదు, ఒరిజినల్ క్వాలిటీ మంచి శారీస్ అన్నీ కూడాను సూపర్ హిట్ కలెక్షన్ కలెక్షన్ అంతా కూడాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్నానా same as it is sari అండి.
తోపు ఉందా లేదా? చాలా బాగున్నాయి అన్ని కలర్స్, సూపర్ హైలైట్ ఉంది. ఇది ఇది అయితే ఇప్పుడు చూపించాను కదా coffee brown, one seventy saris ఏమో వచ్చున్నాయి మన దగ్గర ఇప్పుడు present as of now. Full collection ఇదే కాదు, ఒకసారి చూపిస్తా ఉండండి. ఇలా చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ ఉన్న రోలో ఉన్న అన్నీ కూడాను ఆఫర్ సేల్. ఆ రో రో మొత్తం ఆఫర్ సేల్. డైరెక్ట్గా ఇక్కడికి వస్తే మీకు మంచి మంచి కలెక్షన్ దొరుకుతుందండి. రాఖీ అండ్ వరలక్ష్మి వ్రతం స్పెషల్ కలెక్షన్ చాలా వరకు ఇక్కడ హైదరాబాద్ స్టోర్కి వచ్చేసి తీసుకెళ్తున్నారు. త్రీ డేస్ నుంచి అండి రాఖీ కోసం అని ఎంతలా కాంటాక్ట్ అవుతున్నారు, ఎంతలా వస్తున్నారు. నైట్ లెవెన్ అవుతుందండి నాకు షాప్ క్లోజ్ చేయడానికి, అవ్వట్లేదు అసలు క్లోజ్ చేయడానికి. ఫుల్ కలెక్షన్ తీసుకెళ్తున్నారు. చాలా బాగున్నాయి కలెక్షన్ అంతా కూడా. ఇలా వస్తుంది బార్డర్ అంతా. డైరెక్ట్గా విజిట్ చేసి తీసుకోవాలి అంటే హ్యాపీగా డైరెక్ట్ విజిట్ చేసి తీసేసుకోవచ్చు. శారీ వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్న శారీ సేమ్ ఇలానే ఉంటుంది. బ్లౌజ్ ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజే సేమ్. మీకు నచ్చినట్లుగా మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఫోర్ ఫిఫ్టీ అన్ని మొత్తం బ్యాంగిల్స్. హై బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా బ్లౌజ్. బ్లౌజ్ అలా చూపించడానికంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను వేసుకున్నాను కదా బ్లౌజ్, సేమ్ బ్లౌజ్ నెక్ ఇలా వస్తుంది అండ్ బ్యాక్ నెక్ ఇలా వస్తుంది సేమ్ ఇలానే. సో మీకు ఇలాంటి కలెక్షన్ ఏది కావాలి అంటే డైరెక్ట్గా వచ్చి స్టోర్ విజిట్ చేసి తీసుకోవచ్చు. ఈ సారీస్ చూపించడం మర్చిపోయాను, ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి three ninety nine free shipping అండి. ఈ శారీస్లో ఏ శారీ కావాలి అన్నా మీరు పిక్ చేసేసుకోవచ్చు. ఇలా వస్తుంది శారీ వచ్చేసి. డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేసి తీసుకుంటే చెప్పాను కదా, ఒక స్మాల్ రిటర్న్ గిఫ్ట్ అయితే ఉంటుంది. ఇలా ఇది చూడండి ఎంత బాగుందో, three ninety nine free shipping అనమాట. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి శారీ అయితే సూపర్ ఉంది, చాలా బాగుంది. జరీ వీవింగ్ అండి, ఫాయిల్ ప్రింట్ కానీ ఇంకోటి కాదు. Normal wash, rough and tough use, washing machine wash కూడా చేయొచ్చు. ఇది కూడా సేమ్ ఫోర్, ఇది ఫోర్ నైంటీ నైన్ మళ్ళీ చూపిస్తాను. ఇది కూడా, ఇది చూడండి వైట్ కలర్లో ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. ఇది కూడా three ninety nine free shipping ఉంది. వైట్ కలరు జెరీ బార్డర్ మొత్తం కూడాను అచ్చంగా వాషింగ్ మిషన్ వాష్ కూడా చేయొచ్చు. శారీ క్వాలిటీ అసలు ఎక్కడా కూడా తగ్గలేదు. ఇట్లా ఉంది చూడండి ఎంత బాగుందో, చాలా హైలైట్ డిజైన్ డిజైన్ వచ్చేసి. అండ్ పళ్ళు చూడొచ్చు. శారీ శారీ అయితే ఇలా వచ్చేసింది, చాలా చాలా బాగుంది. Three hundred and ninety nine rupees free shipping only sari వచ్చేసి. నేను ఒకసారి చూపిస్తాను, మెత్తగుందా శారీ? ఇక్కడ చూపిస్తున్నానా, వెయిటింగ్ అండి. శారీ పట్టుకొని మెత్తగా ఉంది, శారీ కూడా బాగుంది అని. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
అండ్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్, మంచిగా కలంకారీ క్లాత్, కలంకారీ డిజైన్లో చినియాన్ క్లాత్లో సూపర్ హైలైట్ ఉంది. ఇది చాలా బాగుంది, మంచి కలెక్షన్ అండి. కలెక్షన్ అంతా ఇది four ninety nine free shipping. Blouse వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా చూడొచ్చు, ఇలా వస్తుంది శారీ మొత్తం. చాలా అంటే చాలా బాగుంటుంది. జస్ట్ ఫోర్ నైంటీ నైన్ రూపీస్లో సూపర్ హైలైట్ కలెక్షన్ అనమాట. కలెక్షన్ వచ్చేసి అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా చూపించాను, పళ్ళు చూపిస్తాను. ఇవన్నీ కూడా నార్మల్ వాష్ అండి, వాషింగ్ మిషన్ వాష్ కూడా చేయొచ్చు, rough and tough use. And పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. జస్ట్ ఇది four hundred and ninety nine rupees free shipping అనమాట. Just four ninety nine free షిప్పింగ్లో the best collection అని చెప్పాలి. ఇలా వస్తుంది కలెక్షన్ వచ్చేసి. బాగున్నాయి కదా ఈరోజు కలెక్షన్ అంతా కూడా. సో thank you. ఇప్పుడు చూపించిన కలెక్షన్లో ఏది కావాలి అన్నా, how to order అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. డైరెక్ట్గా వచ్చి మన స్టోర్కి తీసుకోవాలి అన్న తీసుకోవచ్చు. ఆఫర్ కలెక్షన్ చాలా ఉంది. Thank you.